అధికారులు అక్కడ పోయేదానికి ఇందా ప్రెస ముఖ్యంగా లోపల ఉండేటువంటి జేసీ ప్రభాకర్ నేను ఇప్పుడు తాడిపత్రికి పోవాలి అనేది అతనికి తెలిసిన పోలీస్ అధికారులకు తెలుసు. అతనికి ఇంటిమేషన్ ఇస్తా. ఆ ఇంటిమేషన్స్ అతను కొంతమందిని గొడవ చేసి వాళ్ళతో ఏదో గలాట చేస్తామని ఒక మెసేజ్ డిపార్ట్మెంట్కి పంపించి డిపార్ట్మెంటు ఏదో జరుగుతుంది అనే దానికి తన నిలబెట్టడం అవసరం స్టేట్. నేను ఇవన్నీ చూసి కూడా నేను హైకోర్టు పోయి పర్మిషన్ తెచ్చినా కూడా జిల్లా అధికారులు దీనిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతా కనీసం నన్ను పంపించడానికి కూడా ప్రయత్నం కూడా చేయకపోతుందా. ఏమని అడిగితే ఏదో తాత చెప్తా. ఇప్పుడు కూడా నాకు తాత చెప్పేది ఏమంటే వైజాగ్ ప్రధానమంత్రి వస్తారు, ఆయన సెక్యూరిటీ ఎంపీ లెక్క నుండి బందోబస్తు అంటున్నా, అందువల్ల నేను నీకు ప్రొవైడ్ చేయలేకుండా అది పోయిన తర్వాత నేను చూస్తాను. ఈ విధంగా నాకు ఏడెనిమిది సార్లు పెట్టాడు. నాకైతే వీళ్ళు పంపిస్తారు అనే నమ్మకం అయితే లేదు. ప్రభాకర్ రెడ్డి చెప్తే దాంట్లోనే నడుచున్నారు అంటారు. ఇది ప్రజాస్వామ్యమా? పోలీస్ అధికారులు అయితే అందరికీ నీతులు చెప్తాను, వాళ్ళకి దీని గురించి తెందా ప్రజాస్వామ్యం విలువడు దీని గురించి తెందా. వాళ్ళు ఎప్పుడు కొత్తగా ఏం చేస్తారంటే 20 రూపాయలు నుండి ప్రతి ఒక్కరిని స్టేషన్ పిలిచేది, మీరు గ్రామంలో ఉందాకండి, మీరు గ్రామాలలో వదిలే ఎక్కడన్నా ప్రభుత్వం బజార్లో వద్ద తిరిగితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళు కొడతారు అని వస్తే ప్రభాకర్ రెడ్డి ఏది చేయాలనిపిస్తే అది పోలీస్ అధికారులలోనే దొరుకుతా. పోలీసు వ్యవస్థ అనేది ముందే లేదో నాకు అర్థం రాంది. ఇంత దారుణంగా కాదండి. ప్రభాకర్ రెడ్డి ఏం చెప్తానంటే అప్పుడప్పుడు నువ్వు కార్మికులు కదా రాజకీయాన్ని చేస్తే మేము కూడా చూస్తాము అని చెప్తా. అయ్యా నేను తాడిపత్రికి వచ్చాక ఎప్పుడూ సంతృప్తి కూడా నువ్వు నన్ను చూసి భయపడి ప్రజలు పోలీసులు ఆశ్రయిస్తాను, నీ హైదరాబాద్ అని నాకు తెలుసు, నీతో ఏమీ కాదు, ఎవరన్నా లేనప్పుడు లేదన్నప్పుడు ఆ గుంపు చేయడము, దాన్ని పోలీసులో లాగారు ప్రాబ్లం చూస్తుంది అని చెప్పి చేయడము నీ కథలు, నీ కథ తగ్గ తెలుసు. తాడిపత్రిలో 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కనికి నీ చరిత్ర తెలుసు. నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నీ హైదరాబాద్తోనే ఇంతవరకు సాగింది. నేను ఖచ్చితంగా తాడిపత్రికి అయితే వస్తా, ఖచ్చితంగా. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే కొత్త. నువ్వే ఫలం తినాల్సిన అవసరం లేదు, దాంతో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీ అతి తెలివితేటలు, నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో ఏదో ఒకటి వాయిస్ ఇప్పడము, నీచంగా మాట్లాడడం, రెచ్చగొట్టడం, ఇవన్నీ చేస్తాను. నువ్వు రెచ్చగొడితే నేను ఏదన్నా క్రైమ్ చేస్తా అని ఆలోచన చేస్తాను. నేను అలాంటి ఆలోచన కానీ అలాంటి క్రైమ్ జోలికి కానీ పోయే పరిస్థితి లేదు. ఏం చేసినా నువ్వు అమాయకుల జోలికి పోకోకుండా వారి ఇళ్ళ మీద పోయి దాడి చేయకపోతే ఇంకా మంచిది. అక్కడ అధికారుల మీద కూడా నువ్వు ప్రెజర్ తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ కార్యకర్తను నువ్వు ఊరికిచ్చేదానికో, అప్పుడు కేసులు పెట్టించేదానికో, మీ దగ్గర ఉన్నటువంటి ఏఎస్పీ గారికి కూర్చొని పంచాయతీలు చేసుకొని ఎవరిని కేసులో పెట్టాలా ఎవరిని కేసులో పెట్టకూడదు కానీ కోరుకొని ఆయన ఏఎస్పీ గారి మీ ఆలోచనే ఏఎస్పీ గారికి ఆలోచన. అంతకుమించి ఏదేది ఏం లేదు. అతను వచ్చి ఆడు ఉద్యోగం చేసి లేక ఐపీఎస్ అధికారి డిఎస్పీకి వచ్చినాడంటే తాడిపత్రి ప్రజలు అంత సంతోషిస్తారు. ఇక్కడ లాడా కాపాడగలుగుతాడు, కాపాడుతాడు అనేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. విచ్చలు విడిగా గంజాయి, మటక, గ్యాంబ్లింగ్ ఉంది. దీనికంతా ప్రభాకర్ అంశంలే ఇవన్నీ చేస్తున్నారు. ఆ లబ్ధి చెందుతారు అంటే వాళ్ళ ఇంటి చుట్టుపక్క ఒక సైతాన్ని పెట్టుకొని, ఆ సైతాన్ని పెట్టుకొని నువ్వు ఇంట్లో అరాచకాలు చేస్తాను. ఈ సైట్ ఏమో నువ్వు ఎవరు ఏమి చేయలేరు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఆ దేవుడు కూడా ఎవరిని కాపాడలేను. నువ్వు కూడా ఒక జాగ్రత్తగా కొంచెం కొంచెంసేపు ఆలోచన చేసుకో. ఈ రోజు నీకు ఒక జీవితం రేపు ఉండదు. నువ్వు ఆలోచన కుర్తి నువ్వేదో నాకు 74 ఏళ్ళు, నేను ఏది చెప్తే అది జరుగుతుందని. ఈ 74 ఏళ్ళు ఉంటాయి, ఈ వయసు పోయింది, మతి భ్రమించింది. దయచేసి ఆలోచన చేసుకొని నువ్వు పరిపాలన చేయి. నీ మున్సిపాలిటీలో డ్రైనేజ్ తొలుతుంది, అయ్యి కొలాయిల్లో కత్తి వాటర్ వస్తుంది, ఇబ్బంది. పెన్నాది ఒక మున్సిపాలిటీ డ్రైనేజ్ మాత్రం తయారైంది. దయచేసి నువ్వు అభివృద్ధిపై చూడగానే తక్షణ తార్పణ చూడకని ప్లీజ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.